నాగారం మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేశారు. నాగారం మున్సిపాలిటీగా ఏర్పడి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలైనా ఇంకా గ్రామ పంచాయతీ కార్మికులుగానే గుర్తిస్తున్నారు మున్సిపల్ అధికారులు. పక్కా మున్సిపాలిటీలో ఇచ్చే జీతం కన్నా మాకు తక్కువ వేతనాలు ఇస్తున్నారు అధికారులు. పక్క మున్సిపాలిటీలో కమిటీకి పదిహేడు వేల ఆరు వందలు ఇస్తుంటే నాగారం మున్సిపాలిటీలో మాత్రం పదహారు వేల ఆరు వందలు ప్రతి కార్మికునిపై వెయ్యి రూపాయలు తగ్గించిస్తున్న అధికారులు. ఎనిమిది గంటల డ్యూటీకి బదులుగా తొమ్మిది గంటల డ్యూటీ చేయిస్తున్నారు అధికారులు. డ్రైవర్ ని డ్రైవర్ గుర్తించడం లేదన్నారు. ఇక కార్మికులపై మున్సిపల్ కింది స్థాయి ఉద్యోగులు వేధింపులు ఉన్నాయన్నారు. ఇక మున్సిపాలిటీలో సుమారు రెండు వందల ముప్పై మంది ఉన్నారు. వీరిలోనే గ్రూపులుగా చేసి వారి నుండి కార్మికులకు జీతాలు ఇస్తున్న కమిషన్ వెంటనే చైర్మన్ ఇలాగే మా కార్మికులను పట్టించుకోకుండా రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా కలిసి బాధలు చెప్పుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కార్మిక నాయకులు పురుషోత్తం, నేషనల్ మజ్దూర్ సంఘ అధ్యక్షులు రాము, మాజీ జడ్పీటీసీ మునిగంటి సురేష్, ధనుంజయ కుమార్, ప్రవీణ్, మైసమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఈరోజు నాగారం మున్సిపల్ శాఖ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఈరోజు న్యాయమైన డిమాండ్ల గురించి సమ్మె చేయడం జరిగింది. పనులను పూర్తిగా ఆపేసి సమ్మె చేస్తే గౌరవ కమిషనర్ గారు, గౌరవ చైర్మన్, వైస్ చైర్మన్ గారు పిలిచి మీ న్యాయమైన డిమాండ్లను మ్యాక్సిమంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామన్నారు. ఏదైతే మేము ఈ కార్మికుల పక్షాన ఏదైతే బిఎంఎస్ ఆధ్వర్యంలో న్యాయమైన డిమాండ్ ఏదైతే అడిగామో ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా వారి బ్యాంక్ అకౌంట్లో వేతనం వేయ వేయమని అడిగాము. ఎందుకంటే రేపటి రోజు మున్సిపల్ రేపు గ్రేటర్లో కలుస్తుంది. గ్రేటర్లో ఇండివిజువల్గా జీతం తీసుకుంటే గ్రేటర్లో పర్మనెంట్ అవుతారు, వాళ్ళకు మంచి వేతనం వస్తుంది, గవర్నమెంట్ సాలరీ వస్తుంది, గవర్నమెంట్ సిబ్బంది అవుతారని మేము కార్మికుల పక్షాన్ని అడిగితే ఇది మా పరిధిలో లేదు, మేము లెటర్ రాస్తాము, సిడిఎంఏ అంటే సిడిఎంఏకి లెటర్ రాస్తామని కమిషనర్ గారు ఇచ్చారు. దానికి కూడా చైర్మన్ గారు గట్టిగా చెప్పారు, పరిష్కారం అయ్యేటట్టు చూడండి, సీఎంఏకి లెటర్ రాయమని. అలాగే కార్మికుల పరంగా దేశంలో ఈరోజు ప్రతి ఉద్యోగికి నాలుగు నెలకు నాలుగు సెలవులు ఉంటాయి. నెలకు ప్రతి ఒక్కరికి అది కామన్. అది నాలుగు సెలవులు ఖచ్చితంగా ఇవ్వాలి. రెండు సెలవులు ఇస్తారు కార్మికులకు, కాకపోతే ఖచ్చితంగా నాలుగు సెలవులు ఇవ్వాలన్నాము. అది ఇంచుమించు కమిషనర్ గారు ఒప్పుకున్నాడు. మీరు కూడా ఖచ్చితంగా ఇండివిజువల్ కూడా మీరు అడుగుతూనే ఉండాలి మీ సిబ్బందిని. అలాగే ఈ కార్మికుల మీద కూడా పై అధికారులు బాగా పెత్తనం అయిపోయింది, వేధింపులు ఎక్కువ మేము అడిగాము. మన డిమాండ్లో కూడా అది కూడా ఒకటి ఉంది, ఎనిమిది డిమాండ్లలో అడిగితే చైర్మన్ గారు, కమిషనర్ గారు ఆ అట్టి అధికారులను కూడా హెచ్చరించడం జరిగింది. ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురావాలి కానీ కార్మికుల జోలికి పోవద్దని కూడా చెప్పారు. అలాగే పక్క మున్సిపాలిటీలో పంతొమ్మిది వేల చిల్లర మనకు వేతనాలు ఉన్నాయి. మా మున్సిపాలిటీలో పదహారు వేల చిల్లరని ఎందుకు ఇస్తున్నారు అడిగితే ఆ అట్టి లెటర్ ఇవ్వమంటే మన మన సోదరులు కూడా పురుషోత్తం గారు, పరమేశ్వర్ గారు కూడా ఎంబడే, కుమారు వీళ్ళందరూ కూడా ఎంబడే లెటర్ సమర్పించడం జరిగింది. దానికి అనుగుణంగా ఖచ్చితంగా మేము సీడీఎంఏకి లెటర్ రాసి ఇక్కడ కూడా వేతనం పెంచుతా పెంచుతామని జర పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక డిమాండు, ప్రతి ఒక్కరు ఎనిమిది గంటలే కార్మికులు కానీ ఉద్యోగులు కానీ ఎవరైనా ఎనిమిది గంటలే చేయాలి ఉద్యోగం. కానీ ఇక్కడ తొమ్మిది నుంచి పది గంటలు చేపిస్తున్నారు. అది కూడా అడిగితే ప్రస్తావిస్తే ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఎనిమిది గంటలే చేయిస్తాము. ఒకవేళ ఎనిమిది గంటల కన్నా ఎక్కువ చేస్తే మాకు ఓటీ ఇవ్వమని అడిగాము. కానీ మరి అది ఇస్తారో ఎవరో తెలియదు. కానీ ఎనిమిది గంటలైతే డ్యూటీ మీరు ఎనిమిది గంటలకే, రెండు గంటలు కాదు ఒంటి గంటకే దిగుతామని చెప్పండి. వాళ్ళు లెటర్ ఇస్తారు, ఇచ్చే వరకు కొద్దిగా ఆగండి. అది అది.